దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 9వ అధ్యాయము 10వ వచనము. ఆయన వారిని వెంటబెట్టుకుని ఏకాంతముగా వెళ్ళెను. మనము దేవుని కృపలో ఎదగాలన్నా, అలానే జీవితం యొక్క రాకపోకల్లో మనం అలసిపోయినా దేవుడిచ్చే విశ్రాంతి మనకి ఎంతో అవసరం. అంటే ప్రార్థించినప్పుడు ప్రభు ఇచ్చే విశ్రాంతి మనకెంతో అవసరం. ఎందుకంటే ఇహలోకపు ఆశల్ని మనం ఎదిరించాలన్నా, ఈ లోకంలో శ్రమలని ఎదిరించాలన్నా, నిరాశపూరితమైన జీవితాన్ని ఎదిరించాలన్నా, అలానే మన ప్రయాణము, మనం దినదినము ప్రయాణించే ప్రయాణము భారమైన అలాంటి ప్రయాణాన్ని మనము ఎదిరించాలన్నా, ఏది చేయాలన్నా మనము దేవునితోటి సంభాషించటము, దేవునితోటి ఏకాంతంగా ఉండటం మనం నేర్చుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ లోకాన్ని, ఈ లోకపు ఆశలన్నిటినీ మనం ఎదిరించగలుగుతాము. కృపలో ఎదగాలంటే మనం ఎక్కువ ఏకాంతంగా ఉండటం నేర్చుకోవాలి. సమాజంలో ఉన్నప్పుడు ఆత్మలో పెరుగుదల ఉండదు. ఇతరులతో కలిసి రోజుల తరబడి ఉన్నదానికంటే ఏకాంత ప్రార్థన చేసిన ఒక గంటలో మన ఆత్మకు ఎక్కువ మేలు కలుగుతుంది. ఏకాంత స్థలాల్లోనే గాలి పరిశుభ్రంగా ఉంటుంది. ఏకాంతంలో నీకు నువ్వే విశ్రాంతి పొందు. జీవితపు రాకపోకల్లో అలసిపోయావు, నీ నుదిటి చెమట తుడుచుకో. ఏకాంతంలో నేనిచ్చే శక్తితో ఉత్సాహం పుంజుకో. ఇహలోకపు ఆశలన్నిటి నుంచి దూరంగా వచ్చి లోకానికి తెలియని ప్రేమ సంభాషణలో పాలు పొందు. నాతో, నా తండ్రితో ఒంటరిగా ఉందువు గాని మేము నీతో ఉంటే నీకు ఒంటరితనం లేదు. నువ్వు పలికింది, చేసింది వచ్చి నాతో చెప్పు. నీ జయాపజయాలు, ఆశ నిరాశలు, ఆత్మల్ని రక్షించటం ఎంత కష్టమో నాకు తెలుసు. నేను వేసే అభినందన మాల కన్నీళ్లతో తడిసి ఉంటుంది. ప్రయాణం భారమైనది, వచ్చి విశ్రాంతి పొందు. లేకపోతే దారి ప్రక్కన సొమ్మసిల్లి పడిపోతావు. జీవాహారం ఇదిగో ఇక్కడుంది. ప్రేమ పానీయం నీకోసం దాచబడింది. అలుపుతీరిన తరువాత తండ్రితో సంభాషించు. ఎండ తగ్గి చల్లని సాయంత్రం వచ్చేదాకా ఈ గంటలన్నీ నీకు క్షేమాభివృద్ధి కలిగిస్తాయి. పరలోకంలో తండ్రి ఇచ్చే విశ్రాంతి నీదవుతుంది. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నా తండ్రి, ఏకాంతంగా గడిపే అలవాటు మేము చేసుకోవటానికి మాకు సహాయం చేయండి. ప్రార్థించేటువంటి ఆ ఏకాంత సమయం కోసము నాయన ప్రభ, మేము దానికోసం వీలు కల్పించుకోవటానికి మాకు సహాయం చేయండి. ఎందుకంటే ఈ లోకాన్ని జయించాలంటే, లోకమంతా నాయనా ప్రభ దుష్టుని అధికారంలో ఉన్నప్పుడు దుష్టుని ఎదిరించాలంటే, ఈ లోక ఆశలను జయించాలంటే మాకు ప్రార్థన ఎంతో అవసరము. అలాంటి ప్రార్థనను మేము నిర్లక్ష్యం చేయకుండా, ఎక్కడా నా తండ్రి నాయనా ప్రభ ప్రార్థనలో నాయన తప్పిపోకుండా మాకు సహాయం చేయండి దేవా. అయ్యా నా తండ్రి, మా జీవితపు అలజడులు నా తండ్రి, జీవితంలో ఆశ నిరాశలు, జయాపజయాలు, వాటన్నిటిలో నుండి మేము బయటపడాలంటే మీతో సంభాషించే ఆ విలువైన సమయాన్ని మేము చేకూర్చుకోవాలి. అలాంటి ప్రార్థనా జీవితాన్ని మేము అలవర్చుకోవడానికి మాకు సహాయం చేయండి. ఆత్మలను మీ వద్దకు నడిపించాలన్న ప్రార్థన ఎంతో అవసరము దేవా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రంలో నాయన, భారమైన ప్రయాణంలో మాతో మీరుండి నడిపిస్తారు, మాకు సేద తీర్చుతారు కనుక దేవా, మీ వద్దకు వచ్చి సంభాషించేటువంటి ఆ కృపను మాలో ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. సహాయం చేయండి అయ్యా. జీవాహారము మీ వద్దనే మాకు దొరుకుతుంది కనుక ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అటువంటి జీవాహారాన్ని మేము పొందుకోవటానికి మాకు సహాయం చేయండి దేవా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, మీతో గడిపిన ఏకాంత సమయంలో మాకు ఎంతో క్షేమాభివృద్ధి, మా ఆత్మకు ఎంతో మేలు చేకూర్చబడుతుంది. మా ఆత్మకు నాయనా ప్రభా, అయ్యా నా తండ్రి, సేద తీర్చే దేవుడు మీరే కనుక, మాకు క్షేమాభివృద్ధి కలగజేసేది మీరే కనుక ఏకాంత ప్రార్థనను మేము నిర్లక్ష్యం చేయకుండా ఉండటానికి మాకు సహాయం చేసి నాయనా ప్రభా మీ కృపనిచ్చి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాను ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి ప్రభా. ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవా అటువంటివి మార్చగలిగిన శక్తి మీకు ప్రార్థనకు ఉంది కనుక తండ్రి, మేము ప్రార్థనని అలవర్చుకోవటానికి మాకు సహాయం చేయండి. నిరాశలో ఎంతమంది ఉన్నారో అటు వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా, భారమైన ప్రయాణంలో, జీవితపు అలజడులలో నాయనా ప్రభా విసిగి వేసారిపోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. సహాయం చేయండి అయ్యా. ఏకాంత ప్రార్థన ద్వారా మీరిచ్చే విశ్రాంతిని మేము పొందుకోవటానికి, అటు వారు పొందుకోవటానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.